గతంలో మున్సిపల్ యొక్క పాలకవర్గము చాలా అవకతవకలకు పాల్పడి టెండర్లు వేయకుండా సొంతంగా పనులు చేసుకుంటూ బిల్లులు పొందినటువంటి కొన్ని అయితే కొన్ని పనులు చేసిన పనులు చెడిపోయిన దాన్ని కూడా బిల్లు చేయించుకొని మళ్ళీ కట్టించి మళ్ళీ బిల్లు ఒకటే పనికి రెండు సార్లు బిల్లు కూడా చేసుకోవడం జరిగింది. ఇలాంటివి కొంత ట్రాక్టర్ల కొనుగోళ్ళపైన కానీ ఇతరుల ఇతరత్ర పనుల మీద చాలా అభియోగాలు మోపడం జరిగింది ఇంతకుముందే. కానీ వారు అప్పుడు అధికారంలో ఉండడం వల్ల మంత్రి మంత్రి గారి అండదండలు ఉన్నాయని చెప్పి వారు ఏది చేసుకుంటూ పోతే అదే సాగిన వైనం కనిపించింది. ముఖ్యంగా చైర్పర్సన్ వాళ్ళ యొక్క మరిది గారి మరిది గారి పేరున ఎక్కువ మొత్తం మీద పనులు తీసుకొని పనులు చేయించడం జరిగింది. దానిపై మేము ఈరోజు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం కోసం కూడా వెళ్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క మొన్న జరిగినటువంటి టీ స్టాల్ యొక్క వ్యవహారం కూడా దాన్ని ఏదో కాంగ్రెస్ వాళ్ళు చేయించినటువంటి మసిపూసి మారేడుకాయ చేసినట్టు చేసిండ్రు. కానీ దానికి ఎలాంటి సంబంధం మాకు లేదు. వారే పేదవాళ్ళను ఆదుకోవాలంటే మొన్న టీ స్టాల్ పెట్టించిన మాదిరిగానే ఇంత చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అలాగనే వాళ్ళ యొక్క జీవనభృతికి తను కృషి చేసినట్లయితే బాగుంటుందని చెప్తా ఉన్నాను.
నమస్కారం. అలాగే గడిచిన మున్సిపల్ పాలకవర్గం చేసినటువంటి అవినీతి అక్రమాలపై ఇప్పుడు పాలకవర్గం పదవీ కాలం అయిపోయిన తర్వాత మేము శోధించగా కొన్ని అక్రమంగా జరిగినటువంటి పనులు వెలువడుతున్నాయి. అటువంటి వాటిని సమగ్రంగా దర్యాప్తు జరిపించి మన జిల్లా కలెక్టర్ గారు విజిలెన్స్ ఎంక్వైరీ చేపించాలనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఒక విజ్ఞాపన పత్రం ఇద్దామనే ఆలోచన కొద్దీ మీ పాత్రికేయ మిత్రులకు తెలియజేసుకుంటూ వారికి విజ్ఞాపన పత్రం ఇద్దామని అనుకుంటున్నాము. అలాగే మన గౌరవ శాసనసభ్యులు కేటీఆర్ గారు ఒక టీ స్టాల్ విషయంలో దాన్ని చిలువలు వాలువలుగా చేసి దాన్ని పెద్ద ఏదో భూతద్దంలో చూపెట్టి దాన్ని అజ్జేసుడు చాలా. అది గతంలో బీఆర్ఎస్ హయాంలో గత పది సంవత్సరంలో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దానికి ఉదాహరణ నేరెళ్ల బాధితులు. నేరెళ్ల బాధితులు అయితే ఒక ఏడెనిమిది మంది కుటుంబాలు మొత్తం బజార్న పడ్డాయి. మరి అటువంటి వాళ్ళు యాదకొస్తలేరా? గత పదేళ్ల నుంచి ఏదో నా బొమ్మ ఉంది, నా బొమ్మ పెట్టుకుంటా అంటే బొమ్మ పెట్టుకుంటారు ప్రతి ఒక్కరు, ఏది చేసినా దాన్ని అది చేయగలుగుతారా? అట్లా నియోజకవర్గంలో ఉన్నటువంటి వారి బారిన పడి ఎన్నో కుటుంబాలు పూర్తి రోడ్డు మీద వచ్చిన వారు కోకొల్లలు ఉన్నారు. మరి అందరికీ మేము న్యాయం చేస్తాము అనే హామీ గిట్ట మన ఎమ్మెల్యే గారు ఇస్తే తప్పకుండా అటువంటి వాళ్ళ లిస్టు మొత్తం తయారు చేసి పత్రికాముఖంగా మీకే మేము విన్నవించుకుంటాం. అందుకొరకు మరి అటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ మన శాసనసభ్యులు గారు అందరికీ న్యాయం చేయాలి. ఏంది అనంటే ఏదో ఎక్కడి నుంచో వచ్చిన పైసలు ఎక్కడి నుంచో పెడుతున్నాము, ఏమో దాసుకో దోసుకో అన్న పైసలు తీసుకొచ్చి వాటిని ఏదో పెట్టి ఏదో చేసి దానికి ఫోటోలు పెట్టి ఫోజులు కొట్టి, ఒక టీ స్టాల్ ఏంది, ఆయన రావడం ఏంది, ఓపెన్ చేయడం ఏంది, ఎన్నో కుటుంబాలు బజార్న పడ్డాయి. మరి ఆ బజార్న పడ్డ కుటుంబాలందరినీ కూడా బాగు చేస్తే బాగుంటుంది అనేది విజ్ఞప్తి చేస్తున్నాం.
పత్రికేయ మిత్రులకు నమస్కారం.
ఇటు దిక్కురా. ఇది చేస్తున్నాం.
మరి గత పది సంవత్సరాలు పురపాలక సంఘంలో జరిగినటువంటి అవకతవకల గురించి ఇప్పుడే మాజీ కౌన్సిలర్లు వివరణ ఇచ్చారు, వివరంగా మాట్లాడారు. అదే కాకుండా మున్సిపల్ పరిధిలో దాదాపు రెండు వందల మంది రిజిస్టర్డ్ కాంట్రాక్టర్లు ఉండేవాళ్ళు. ఆ మున్సిపల్ పనుల మీద పనులు చేసుకుంటూ మరి వారి కుటుంబాలు ఆధారపడి బతికి, వారే కాకుండా వారి మీద ఆధారపడి అనేక మంది లేబరు, ట్రాక్టర్లు ఇదంతా బతుకుదెరువు ఉండేదాన్ని. కానీ గత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోట్లాది రూపాయలు టెండర్లు పెట్టేటప్పుడు నిబంధనలు నీళ్ళు వదిలేసి ఏ విధంగా పెట్టారంటే, అప్పుడున్నప్పుడు ఈ ప్రభుత్వం రాకముందు ఐదు లక్షలు పది లక్షలు ఒక్కొక్క వార్డుకు సంబంధించినటువంటి వర్క్స్ ఏవైతే ఉంటాయో ఆ వర్క్స్ను టెండర్లుగా పెట్టేవాళ్ళు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత మున్సిపల్లో ఉన్నటువంటి రిజిస్టర్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ ఎలిజిబుల్ కాకుండా చేసి ప్యాకేజీలు చేసేసి ఒక్కొక్క వర్క్ పది కోట్లు ఐదు కోట్లు అని చెప్పి పెట్టి మున్సిపల్లో రిజిస్టర్ అయినటువంటి కాంట్రాక్టర్లు ఎలిజిబుల్ కాకుండా చేసి ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి దొరలు వాళ్ళ సంస్థలను ఎలిజిబుల్ అయ్యే విధంగా నిబంధనలు పెట్టి వాళ్ళకు దోసిపెట్టడం జరిగింది. ప్రతి వర్క్ మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. క్వాలిటీ కంట్రోల్ ఎంక్వైరీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి వర్కును నిశితంగా పరిశీలించి దానికి అవకతవకలు జరిగే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవే కాకుండా మున్సిపల్లో లేబర్ ఉన్నారు, కాంట్రాక్ట్ లేబర్ ఎంత ఘోరం అంటే గతంలో మేము ఇరవై సంవత్సరాలు నడిపించాం. ఏ ఒక్క వ్యక్తిని మున్సిపల్లో కాంట్రాక్ట్ లేబర్గా పెట్టినప్పుడు వారిని చేసే పనే అది ఘోరమైన పని. అటువంటి పనికి ఒక్కొక్కరి దగ్గర లక్షల రూపాయలు వచ్చేసి మరి తీసుకోవడం జరిగింది. వీటన్ని పైన ఎంక్వైరీ చేసి దానికి బాధ్యులైన వాళ్ళను శిక్షించాలని చెప్పి మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. కాబట్టి అవే కాకుండా బస్టాండ్లో ఒక నలభై లక్షలతోటి కల్వర్టు కట్టారు. అది నేను ముందే వాళ్ళకు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, అక్కడ అవసరం లేదు ఆ కల్వర్ట్ అని చెప్పి. అటువంటి నలభై లక్షల రూపాయలు నీళ్ళలో పోసినట్టు చేసిర్రు. అది ఇలా కల్వర్టు నిరుపయోగంగా ఉన్నది. మరి దాన్ని ఎందుకు కట్టిరో, ఆ డబ్బులను దానికి సంబంధించినటువంటి ఎవరు పెట్టిరో వారి నుంచి రికవరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.